అందరికీ హాయ్ అండి. ఈరోజు పెడనలోని శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం భజన గుడి అంటారండి. ఈ గుడి వచ్చేసి మనకి శ్యామలమ్మ తల్లి గుడి వీధండి. ఇక్కడ దేవాంగ మహిళలు అందరూ కూడా కలిసి ఈ రోజున ఆషాఢపు మాస సారిని శ్రీ పైడమ్మ తల్లికి సమర్పిస్తున్నారండి. అలాగే శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం భజన గుడి దగ్గర నుంచి ఈ ఆషాఢ మాసపు సారి అనేది బయలుదేరుతుందండి. ఇక్కడ భజన గుడిలో లోపల రామలింగేశ్వర స్వామి వారికి పూజ చేస్తున్నారండి. అలాగే ఇక్కడ పూజా కార్యక్రమాల అనంతరం ఇక్కడ హారతి కూడా ఇస్తారండి. ఇక్కడ అందరూ కూడా ఈ సారిని రకరకాల స్వీట్స్, ఫలాలు, ఫ్రూట్స్తో అందరూ కూడా పెట్టారండి. అలాగే ఇక్కడ పూజ అయిన తర్వాత ఈ సారే దేవాంగ మహిళలు అందరూ కూడా కలిసి బయలుదేరుతూ అలాగే హారతి ఇస్తున్నారండి. తీసుకున్నా నేను. ఇక్కడ మహిళలు అందరూ కూడా రకరకాల స్వీట్స్ అనేది తీసుకొస్తున్నారండి. ఇక్కడ చూసారండి, చాలా స్వీట్ ఒక పెద్ద చిలకల రకంతో చేశారు. అలాగే ఇక్కడ జంతికలు కానీ స్వీట్స్ కానీ చాలా రకాలు ఉన్నాయండి స్వీట్స్. చూసారు, ఈ స్వీట్ చాలా బాగా చేశారు. అలానే ఈ చుట్టుపక్కల మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారండి. అలాగే భక్తి శ్రద్ధలతో అండి ఈ కార్యక్రమం అనేది చాలా విజయవంతం అవ్వాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారండి. సేపట్లో ఇక్కడ మహిళలందరూ కూడా సారెను పట్టుకుని బయలుదేరతారండి. ముందుగా వెళ్ళేటప్పుడు చిన్న పైడమ్మ తల్లి దేవస్థానం దగ్గరికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని బయలుదేరతారండి. మరి కాసేపట్లో ఈ కార్యక్రమం అనేది ముందుకు సాగుతుందండి. అలాగే ఇక్కడికి వచ్చి చాలామంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారండి, ఈ చుట్టుపక్కల వాళ్ళంతా కూడా. అందరూ కూడా ఇప్పుడు ముందుకు వెళ్తున్నారండి. ఆ ముందు నుంచి కూడా మహిళలు అందరూ కలిసి నడుచుకుంటూ వెళ్తారండి చిన్న పైడమ్మ తల్లి దేవస్థానానికి. ఇక అందరూ కూడా రెడీ అయ్యారండి. ఇక్కడ మేళతాళాలతో కూడా అందరూ ఈ కార్యక్రమంలో చాలా అద్భుతంగా పాల్గొన్నారండి. మహిళలు అందరూ కూడా దేవాంగ మహిళలండి. ఇదిగోనండి, ఈ ముందు ఇప్పుడు కొబ్బరికాయని తిప్పి అక్కడ కొడతారండి. ఒక మహిళ అక్కడ కొడుతున్నారండి కొబ్బరికాయని మొత్తం కూడా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ మహిళా బృందం అంతా కూడా బయలుదేరతారండి.
అందరూ కూడా సిద్ధంగా ఉన్నారండి. మహిళలు అందరూ కూడా ఇక్కడ సారని ఫ్రూట్స్ అన్నీ కూడా పట్టుకునండి. మరి కాసేపట్లో ఇక్కడ నుంచి బయలుదేరతారండి. ఇదిగోండి, చాలామంది మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారండి భక్తి శ్రద్ధలతో. ఇక్కడ చూడండి అండి, మహిళలు వాళ్ళ చేతుల్లో రకరకాల స్వీట్స్. ఇక్కడ అందరూ కూడా స్టార్ట్ అయ్యారండి. అందరూ కూడా బయలుదేరుతున్నారు. ఇప్పుడు ఇక్కడ నుంచి నడుచుకుంటూ ఈ రోడ్డు స్ట్రైట్ వెళ్తారండి. ఆషాఢపు మాసపు సారిని ప్రతి సంవత్సరం కూడా శ్రీ పైడమ్మ తల్లికి సమర్పిస్తారండి. ఇక్కడ కార్యక్రమంలో చిన్నపిల్లలు చాలామంది కూడా పాల్గొన్నారని చూసారు ఎలా పరిగెత్తుతున్నారు. అలాగే ఇక్కడ మేళ తాళాలతో కూడా అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారండి. చాలామంది ఇక్కడ మహిళలు అందరూ కూడా పాల్గొన్నారు. అలాగే ఇక్కడ జెంట్స్ కూడా చాలామంది వస్తున్నారండి. ఇదిగోనండి మహిళా బృందం అండి, దేవాంగ మహిళా బృందం అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా కూడా నిర్వహిస్తున్నారండి. చిన్న పైడమ్మ తల్లి దేవస్థానానికి ఇంకా దగ్గరికి వచ్చేసారండి. మరి కాసేపట్లో వెళ్తారు. మెయిన్ రోడ్డు మీదకి అయితే అందరూ కూడా మహిళలు అందరూ కూడా వచ్చేసారండి. ఇప్పుడు ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్కి తిరుగుతారండి, ఎడమ చేతి వైపున. ఇదిగోనండి, ఇటువైపు తిరుగుతారు. కొంచెం ముందుకెళ్తే చిన్న పైడమ్మ తల్లి దేవస్థానానికి అయితే అందరూ కూడా చేరుకుంటారండి. అక్కడ అందరూ కూడా మహిళలు అందరూ కూడా ఇక్కడ చిన్నపిల్లలు కూడా పాల్గొన్నారు. చూసారు ఆ పాపని. అలాగే ఇక్కడ మహిళలు అందరూ కూడా వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని మళ్ళీ అటు నుంచి స్ట్రైట్గా మఠం వీధి వైపు వెళ్తారండి. మెయిన్ రోడ్డు మీదకి అయితే వచ్చేసారండి, పెడన మెయిన్ రోడ్డు అండి. ఇంకా కొంచెం అదిగోండి వచ్చేసామండి దేవస్థానం దగ్గరికి, చిన్న పైడమ్మ తల్లి టెంపుల్కి అండి. ఇప్పుడు మహిళలు అందరూ కూడా ఇటువైపుకి వచ్చి ఇప్పుడు దేవస్థానం లోపలికి వెళ్తారండి. అదిగోనండి టెంపుల్, అదేనండి చిన్న పైడమ్మ తల్లి దేవస్థానం. ఇప్పుడు మహిళలు అందరూ కూడా ఈ దేవస్థానం చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తారండి. ఇదిగోనండి, అందరూ కూడా దేవస్థానం చుట్టూ ఇటువైపు తిరిగి ఇటువైపు వచ్చి లోపలికి వస్తారండి. ఇదిగోనండి, భారీగా మహిళలు అందరూ కూడా పాల్గొన్నారండి ఈ కార్యక్రమంలో. చాలా బాగా చేస్తున్నారండి. ఇదిగోనండి, ఇప్పుడు దేవస్థానంలోకి మహిళలు అందరూ కూడా వస్తున్నారు. చిన్న పైడమ్మ తల్లి ఇక్కడ అందరూ కూడా దర్శనం చేసుకుంటారండి మహిళలు అందరూ కూడా.
ఇక్కడ స్వీట్స్, పూలమాలలు, అరిసెలు, అరటిపళ్ళు, ఇలా చాలా రకాల స్వీట్స్, జంతికలు, ద్రాక్షలు ఇవన్నీ కూడా ఇక్కడ సారీలో సమర్పిస్తారండి. వర్షం చినుకులు పడుతున్నాయండి. ఇక్కడ కవర్ని కట్ చేసి వాటి సారీ మీద, స్వీట్స్ మీద కప్పుతారండి తడవకుండా. దర్శనం అయితే అయిపోయిందండి. బయటకు వచ్చారు మహిళలు అందరూ కూడా. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మఠం వీధి వైపు వెళ్తారండి. స్టార్ట్ అయిపోయారండి మహిళలు అందరూ కూడా. ఇటువైపు నుంచి కొంచెం టర్నింగ్, రెండు టర్నింగ్లు తిరుగుతూ అటు బంటుమిల్లి రోడ్డు దాటి మఠం వీధి మీదుగా స్ట్రైట్గా వెళ్ళి మళ్ళీ పైడమ్మ తల్లి గుడి దగ్గరికి, మెయిన్ పైడమ్మ తల్లి గుడి దగ్గరికి వెళ్తారండి. అందరూ కూడా అక్కడ సారిని సమర్పిస్తారు. ఇక్కడ చూశారు కదా, ఇటువైపు తిరుగుతారండి. ఇప్పుడు ఇక్కడ ఫుల్లుగా ఉన్నారండి మహిళలు అందరూ కూడా. జనాలు చాలామంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారండి. మేళ తాళాలతో చాలా అంగరంగ వైభవంగా చేస్తున్నారండి. ఆషాఢ మాసపు సారే అండి. కొంచెం ముందుకు వెళ్తే మనం ఇప్పుడు మఠం వీధి దగ్గరికి వెళ్ళిపోతామండి. ఇక్కడ నుంచి నడుచుకుంటూ అదిగోండి, ఇక్కడ ఇటువైపు టర్నింగ్ తిరిగి స్ట్రైటేనండి ఇంకా మఠం వీధి. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతాయండి మఠం వీధి రోడ్డు వస్తుందండి. ఆ మఠం రోడ్డు వీధిగా టర్నింగ్ తిరిగి ఇక స్ట్రైట్గా పైడమ్మ తల్లి గుడికి వెళ్ళిపోతారండి అందరు కూడా. ఇది బంటుమిల్లి రోడ్డు అండి. ఇప్పుడు ఈ బంటుమిల్లి రోడ్డుని దాటుకుంటూ మఠం వీధి రోడ్లోకి వచ్చేసారండి ఆ మహిళలు అందరూ కూడా అండి. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా వెళ్ళి కుడివైపుకి అయితే తిరుగుతారండి అందరూ కూడా. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలు చాలా బాగా చేస్తున్నారండి ఈ కార్యక్రమాన్ని. ఆషాఢపు మాస సారే అండి. ఈరోజు జూలై 24వ తేదీ అండి. ఈ రోజుతో అమావాస్య అయిపోతుందండి. ఈ రోజుతో ఆషాఢ మాసం కూడా కంప్లీట్ అయిపోతుందండి. ఈరోజే అందరూ కూడా ఆషాఢ మాసపు సారిని పైడమ్మ తల్లికి సమర్పిస్తారండి అందరూ కూడా.
అందరూ మహిళలు కూడా కుడివైపుకి తిరిగారండి. ఇలా స్ట్రైట్గా వెళితే మెయిన్ రోడ్డు మీదుగా స్ట్రైట్గా గుడికి వెళ్తారండి మహిళలు అందరూ కూడా. ఈ పెడన మెయిన్ రోడ్డు అండి ఇది. ఈ మెయిన్ రోడ్డుకి స్ట్రైట్గా ఉన్న రోడ్డు గూడూరు రోడ్డు అండి. ఈ గూడూరు రోడ్డు స్ట్రైట్గా వెళ్తే మనం శ్రీ పైడమ్మ తల్లి అమ్మవారి దేవస్థానానికి చేరుకుంటారండి. అందరూ కూడా మహిళలు అందరూ కూడా రోడ్డును దాటుతున్నారండి. అలాగే వెహికల్స్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా వెహికల్స్ ఆపేశారండి వీళ్ళు రోడ్డు దాటేంత వరకు. అందరూ మహిళలు అయితే అండి రోడ్డు అయితే దాటేశారండి. ఇక్కడ నుంచి స్ట్రైట్గా పైడమ్మ తల్లి దేవస్థానానికి అయితే చేరుకుంటారండి. ఇక్కడ నుంచి సుమారుగా వచ్చేసి ఒక 400 మీటర్ల నుంచి 500 మీటర్ల దూరం ఉంటుందండి దేవస్థానానికి. ఈ కార్యక్రమంలో అత్యంత భక్తి శ్రద్ధలతో కూడా అందరూ కూడా చాలా విజయవంతంగా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారండి. ఇక్కడ నుంచి వచ్చేసండి కుడివైపుకి తిరుగుతున్నారండి అందరూ కూడా. కుడివైపుకి తిరిగి తర్వాత కొంచెం ముందుకు వెళ్ళంగానే ఎడమ చేతి వైపు తిరుగుతారండి. ఇంకా అక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్తారండి అందరూ. అందరూ కూడా అయితే టర్నింగ్ తిరిగారండి ఇక్కడ మహిళలు అందరూ కూడా అండి. ఇది వచ్చేసండి గూడూరు రోడ్డు అండి. ఈ పక్కన ఇటువైపు తిరిగారండి ఎడమ చేతి వైపు. ఇక ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళంగానే కుడివైపు తిరుగుతారండి. కార్యక్రమంలో పిల్లలు కూడా చాలా బాగా పాల్గొన్నారండి. ఇంకా కొంచెం మనం ముందుకు వెళ్తే రైల్వే పట్టాలు వస్తాయండి. ఆ పట్టాలు దాటేసామంటే ఇక మనం దేవస్థానానికి దగ్గరికి వచ్చేసినట్లేనండి. ఇక్కడ అందరూ కూడా చాలామంది మహిళలు ఇంకా పాల్గొన్నారండి ఈ కార్యక్రమంలో కూడా. ఇదిగోనండి, ఇటు చూస్తున్నారు కదా, రోడ్డు అంతా కూడా ఫుల్ అయిపోయిందండి ఇక్కడ భక్తులతో అందరితో కూడా. ఇక్కడ మనం ఇప్పుడు వచ్చేసండి ఇక్కడ రైల్వే గేట్ అండి, గూడూరు రైల్వే గేట్ దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడ నుంచి చాలామంది మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో విజయవంతంగా పాల్గొని ఇప్పుడు ఈ సారిని పైడమ్మ తల్లికి సమర్పిస్తున్నారండి. ఇది గూడూరు రైల్వే గేట్ అండి. ఈ రైల్వే గేట్ దాటామంటే మనం దగ్గరికి వచ్చేసినట్లేనండి పైడమ్మ తల్లి దేవస్థానానికి. ఈరోజు వాతావరణం కూడా చినుకులు అనేవి పడుతున్నాయి అండి, లైట్గా పడుతున్నాయి. వాతావరణం కూడా కొంచెం అనుకూలించింది. వర్షం అయితే హెవీగా అయితే లేదు, లైట్గా పడుతుందండి వర్షం.
మహిళలు అందరూ కూడా ఈ రైల్వే ట్రాక్ని దాటేసి వచ్చేస్తున్నారండి. మరి కొద్ది నిమిషాలలో మనం దేవస్థానం దగ్గరికి చేరుకుంటామండి. అందరూ కూడా నడుచుకుంటూ వెళ్తున్నారండి. పైడమ్మ తల్లి ఆర్చ్ దగ్గరికి అయితే ఇప్పుడు వచ్చేసామండి మనం. ఇక్కడ నుంచి ఇటువైపు తిరగంగానే ఇక దేవస్థానానికి దగ్గరికి వెళ్ళిపోయినట్లేనండి. ఇక్కడ అందరూ కూడా ఇప్పుడు ఈ ఆర్చ్ లోపల నుంచి వెళ్తారండి. అలాగే ఈ ఆషాఢ మాసపు సారెని పెడనలో చాలా ఏరియాల నుంచి కూడా చాలామంది ఇక్కడ సమర్పించారండి. అలాగే ఈరోజు అమావాస్య అండి, ఇవాళతో లాస్ట్ అండి, జూలై 24 అండి. ఈరోజు మన పెడన పట్టణంలో భజన గుడి దగ్గర ఉన్న దేవాంగ మహిళలు అందరూ కూడా కలిసి సారెను సమర్పిస్తున్నారు. పైడమ్మ తల్లి దేవస్థానం దగ్గరికి అయితే వచ్చేసారండి అందరూ. ఇప్పుడు అందరూ మహిళలు అందరూ కూడా కలిసి ఈ గుడి చుట్టూ కూడా ప్రదక్షిణ చేసుకుంటూ భక్తి శ్రద్ధలతో లోపలికైతే వస్తారండి. ఇప్పుడు మహిళలు అందరూ కూడా ఇదిగోనండి ఇక్కడ మొత్తం గుడి చుట్టూ కూడా తిరుగుతున్నారండి. ఇదిగోనండి చూస్తున్నారు కదా, చక్కగా మేళతాళాలతో చాలా అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా జరిపారండి. ఇప్పుడు మహిళలు అందరూ కూడా ఇప్పుడు ముందుకు వస్తారండి లోపలికి. స్థానంలోకి అయితే మహిళలు అందరూ కూడా వస్తున్నారండి. ఇప్పుడు ఆ సారెను పట్టుకొని శ్రీ పైడమ్మ తల్లి అమ్మవారికి సమర్పిస్తారండి అందరూ కూడా. అలానే సమర్పించి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆ అమ్మవారికి నమస్కారం చేసుకుంటారండి. ఇక్కడ అందరూ కూడా ధ్వజస్తంభం దగ్గర కుంకుమ తీసుకుని బొట్టు పెట్టుకుంటున్నారండి మహిళలు అందరూ కూడా. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నారండి. జనం కూడా చాలా ఫుల్గా ఉన్నారు దేవస్థానం లోపల. ఇదిగోనండి ఇటువైపు బయటకు వస్తున్నారు, ఇటువైపు నుంచి ఏమో లోపలికి వెళ్తున్నారు.
మహిళలు అందరూ కూడా దేవస్థానం లోపలికి వెళ్ళి సారెను సమర్పించేసండి. అందరూ కూడా దర్శనం చేసుకుంటారండి. ఇదిగోనండి, ఇక్కడ చూశారు కదా, జనాలు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారండి. మహిళలే అండి అందరూ కూడా ఈ ఆషాఢ మాసపు సారెని అమ్మవారికి సమర్పిస్తున్నారండి. అత్యంత వైభవంగా చేస్తున్న ఈ కార్యక్రమంలో చాలామంది మహిళలు పాల్గొన్నారండి. అందరూ కూడా లోపల అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారండి. ఇప్పుడు ఈ దర్శనం చేసుకున్న తర్వాత అందరూ కూడా ఇక్కడ నుంచి బయలుదేరతారండి. తల్లి దేవస్థానం నుంచి బయలుదేరి అక్కడ శ్యామలమ్మ తల్లి దేవస్థానం మరియు శివాలయంకి వెళ్తారండి. వీడియో అయితే కంప్లీట్ అయిపోయిందండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి అండి. అందరూ కూడా చూస్తారు. అలానే చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి.